Praise the Lord. ఇశ్రాయేలీలు కనాను వెళ్లే మార్గంలో వారు ఎక్కడా కూడా ఒక స్థిర నివాసం అన్నది లేకుండా ప్రయాణించవలసి వచ్చింది. ఆ సమయంలో దేవుడు వారికి దేవదూతలు తినటువంటి పరలోకపు మన్నాను వారికి అనుగ్రహించాడు. అది ఏ రోజుకు ఆ రోజే వారికి సమకూర్చబడినది. తిరిగి వారు కనాను చేరిన తర్వాతనే వారు తమ సొంతంగా ఆహారాన్ని సిద్ధం చేసుకున్నారు. మానవులముగా మనకు మనమే ఈ శరీర సంబంధమైన ఆహారము మనము సిద్ధం చేసుకుంటాము. కొన్ని పరిస్థితులలో మనము ఆహారము సిద్ధం చేసుకోలేని, ఇతరులపై ఆధారపడే కొన్ని పరిస్థితులు అనారోగ్యాల ద్వారా, కొన్ని కొరతల ద్వారా, కొన్ని ఇబ్బందుల ద్వారా మన జీవితాలలో మనకు కలుగుతూ ఉంటాయి. మనం ఎప్పటికీ అటువంటి బలహీన స్థితిలోనే ఉండాలని దేవుడు కోరుకోడు. మనకు సామర్థ్యం ఇచ్చే ఆహారం కొరకు ఎల్లప్పుడూ మనము ఇతరులపై ఆధారపడే బలహీన స్థితిలోనే పసివారముగా మనం ఉండాలని, మనల్ని ఉంచాలని దేవుడు ఎప్పుడూ అనుకోడు. శరీరానికి శక్తినిచ్చే ఆహారమును సిద్ధం చేయగలిగే, తయారు చేయగలిగే సామర్థ్యము మనకు కలిగినప్పుడు ఆ ఆహారము మనకు మన ఇంటికే కాకుండా ఆహారము తయారు చేయటం రాని అనేక మందిని జీవింపచేసేదిగా ఆహార పదార్థం ఉపయోగపడుతుంది. మనము మనకు ఇతరులకు ఉపయోగపడే ఆహారమును సిద్ధం చేయటం మనకు రానంతసేపు మనము ఇతరులకు ఆశీర్వాదకరముగా, ఉపయోగకరముగా ఎలా మనము ఉండలేమో, మన ఆత్మీయ జీవితంలో మనలను జీవింపజేసే జీవవాక్యమును, దేవుని వాక్యమును మన కష్టాలలో, మన శ్రమలలో, మన బాధలలో, మనం కృంగిన స్థితిలో, నిరాశకరమైన పరిస్థితులు మనకు కలిగిన ఇటువంటి ప్రతి పరిస్థితిలో నుంచి మనల్ని లేవనెత్తగలిగే దేవుని వాక్యమును ఆహారముగా తీసుకోవటం, తయారు చేసుకోవటం రాకపోతే, మనము నేర్చుకోకపోతే, ఎప్పటికీ ఆహారం కొరకు ఇతరులపై మనము ఆధారపడుతూ ఉంటే మనకి, మన ఇంటి వారికి, ఇతరులకు ఎవ్వరికి కూడా మనము ఆశీర్వాదకరంగా ఉండలేము. దేవుని వాక్యము అర్థం కాని పరిస్థితులలో ఆ వాక్యం యొక్క అర్థమును తెలియజేయగలిగే సరైన దైవజనులు లేనటువంటి మారుమూల గ్రామంలో ఒకప్పుడు నేను జీవిస్తూ ఉన్న సమయంలో లోపల ఆకలి, బాహ్యంగా నాకు బోధించే సిద్ధం చేసేవారు ఎవ్వరూ లేని పరిస్థితి. అప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుందో మీకు అర్థమైందా? నా ప్రతి సమస్యకు పరిష్కారమును చూపే వర్తమానమును, జీవింపజేసే జీవవాక్యమును పరిశుద్ధాత్మ దేవుడు నాకు నేనుగా సిద్ధం చేసుకునేటట్లు దేవుడు నన్ను ఆ సమయాల్లో తయారు చేస్తూ వచ్చాడు. ఆహారం కొరకు ఇతరులపై ఆధారపడే వ్యక్తి తనకు మాత్రమే మేలు చేసుకునే వ్యక్తిగా ఉంటాడు. ఆహారమును సిద్ధం చేసే వ్యక్తి తనకు మాత్రమే కాక ఇతరులకు కూడా మేలుకరంగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, శరీర సంబంధమైన ఈ ఆహారమును వండటమే కాకుండా ఆత్మ సంబంధమైన జీవితంలో నీకు, నీలాంటి అనేకులకు అవసరమైన జీవింపజేసే దేవుని వాక్యమును నీవు ఆహారముగా సిద్ధపరిచే వ్యక్తిగా, ఇతరులకు పంచగలిగే వ్యక్తిగా నీవు ఉండగలవా?